నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో, health tips తో, బ్యూటీ tips తో డైలీ మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాను. సో ఈరోజు మరి మంచి health టిప్తో మీ ముందుకు వచ్చాను, మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చాను. ఇది కమలా పండు. కమలా పండుతో రెగ్యులర్గా మంచి వీడియోస్ చేస్తూ ఉన్నాను, మీ నుంచి మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. కమలా పండులో చాలా ఔషధ గుణాలు, చాలా లైక్ ఎలా అంటే మన ఫేస్కి ముఖ్యంగా అండి కమలా పండు the best అని నేను చెప్తాను. అంటే నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను కాబట్టి నాకు బెస్ట్ అనిపించిందేమో మేబీ. సో కమలా పండు చాలా ఫేస్కి, ఫేస్ గ్లోనెస్కి పెరగడానికి, అందంగా కనిపించడానికి, స్కిన్ బాగుండటానికి కమలా పండు బాగా యూజ్ అవుతుంది. కమలాని మ్యాక్సిమం డైలీ తినండి అని ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. అయితే ఈరోజు బ్యూటీగా ఎలా యూజ్ అవుతుంది ఇది అంటానికి, ఇది మనకు తెలుసు కదా కమలా పండు. దీన్ని ఓపెన్ చేస్తే సో ఇది ఉంటుంది కదా లోపల మనం తినే పదార్థం, కమలా పండులో ఏదైతే తింటామో ఈ పదార్థం కమలా పండు అనుకోండి. ఇంకా పండుని గంధం పొడి, ఇవి రెండే. గంధం పొడితో ఈ కమలా వాటర్ని మిక్సీ చేసేయండి. ఇవి తీసేసి పీల్ ఇది మొత్తం తీసేసి ఇందులో ఉన్న ఇత్తుల్ని కూడా తీసేసి మిక్సీ చేసి ఆ వాటర్ ఏదైతే ఉందో గంధంతో కలపండి. కలిపి ఫేస్కి అప్లై చేసుకోండి. ఎంత గ్లోనెస్ ఉంటుంది అంటే you can't believe. చాలా అంటే చాలా మీకు ముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్గా, చాలా బ్రైట్గా కనిపిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది యూజ్ అవుతుంది, చాలా తక్కువ ఖర్చుతో. గంధం పొడి కూడా మనం న్యాచురల్గా ఇంట్లో గంధం చెక్క కనుక ఉంటే దాన్ని గంధాన్ని అరగతీసి అలా పెట్టుకుంటే కూడా బాగా యూజ్ఫుల్. ఇంకా అది దొరకని పక్షంలో కాస్త బెటర్గా ఉన్న ప్రోడక్ట్ గంధం పొడిని తీసుకొని దాన్ని ఈ వాటర్తో, కమలా వాటర్తో కలిపి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి ఫేస్ మీద. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాక, నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను, ఎనీ ఆయిల్ ఎనీ సీరం ఫేస్కి అప్లై చేయండి. అప్లై చేసి అలాగే వచ్చేయచ్చు హ్యాపీగా. ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, కాలేజెస్కి వెళ్ళేవాళ్ళు హ్యాపీగా అలా వెళ్ళిపోవచ్చు. మీ ఫేస్ ఖచ్చితంగా మీ పక్కన కూర్చునే వాళ్ళు, మీతో ఆఫీస్లో డైలీ మీ మీతో ఉండేవాళ్ళు, ఏంటి ఈరోజు నీ ఫేస్ బ్రైట్గా ఉందేంటి, ఏం చేసావు నీ ముఖాన్ని అని ఖచ్చితంగా అడుగుతారు. కమలా పండుతో ఇలా చేయటం వలన ఖచ్చితంగా మీరు అలాగే వెళ్ళిపోవచ్చు. అంటే లైక్ ఆయిల్ అప్లై చేసి, సీరం అప్లై చేసి అలాగే ఆఫీస్కి కానీ కాలేజెస్కి కానీ మెన్ మెన్ ఆర్ ఉమెన్ ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ tips. నేను చెప్పే ప్రతి టిప్ అబ్బాయిలకి అమ్మాయిలకి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో అలా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఖచ్చితంగా మిమ్మల్ని అడిగి తీరుతారు, ఇది రెగ్యులర్గా మీరు ఫాలో అవుతే ఏంటి ఏం చేసావు నీ ముఖాన్ని అని. మీకు మీరు హ్యాపీగా ఈ health టిప్ చెప్పొచ్చు, ఈ బ్యూటీ టిప్ చెప్పొచ్చు. సో పండ్లని మ్యాక్సిమం డైలీ ఆహారంలో చేర్చుకోండి. అలా చేర్చుకున్నాక ఇవన్నీ చేయండి. మేము పండ్లను తినము, మంచి ఫుడ్ తీసుకోము, మేము జంక్ ఫుడ్ తింటాము, అన్నీ తింటాము, బట్ మీరు మేము ఇవన్నీ ఫాలో అవుతున్నాం, మాకేం రిజల్ట్ రావట్లేదని మీరు చెప్తే అది ఎవరూ హెల్ప్ చేయలేరు. సో ఫస్ట్ మన ఆహారంలో మార్పులు చేసుకుంటూ ఈ హెల్త్ టిప్ కనుక ఫాలో అయితే, ఈ బ్యూటీ టిప్ కనుక ఫాలో అయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.